మరి ఇప్పుడు మల్కాజ్గిరిలో ఎలక్షన్స్ జరుగుతున్నాయి కదా, మీరు మూడు పార్టీలు కాంటెస్ట్లో ఉన్నాయి, మీరు ఎవరికి సపోర్ట్?
పార్లమెంట్ ఎలక్షన్స్ ఇవి అంటే మనకు ఎంపీలు ఎలక్ట్ చేస్తాము, ప్రధాని ఎలక్ట్ చేస్తాము. ఇప్పుడు పార్టీలు మీరు అన్నట్టు ప్రధానమైన పార్టీలు బీజేపీ, కాంగ్రెస్, ఇవి రెండే జాతీయ పార్టీలు. ఇక మిగతా లోకల్ పార్టీలు ఉన్నాయి. ఇప్పుడు ప్రధానమైన పోటీ కాంగ్రెస్ అండ్ బీజేపీ. మనం కాంగ్రెస్ని చూస్తూనే ఉన్నాం చిన్నప్పటి నుంచి, 75 ఏళ్ళ నుంచి వెళ్ళి. వాళ్ళు ఏం చేసిర్రు, దేశాన్ని ఎక్కడ తీసుకుపోయారు, ఎక్కడ ఉండాల్సిన ఎక్కడున్నాము అది చూస్తూనే ఉన్నాం. లాస్ట్ 10 ఇయర్స్ నుంచి వెళ్ళి మనం బీజేపీ పరిపాలన చూస్తున్నాం. ఆ లాస్ట్ 10 ఇయర్స్లో ఏముంది ప్రోగ్రెస్, దేశ ప్రతిష్ట ఎక్కడి నుంచి ఎక్కడికి పోయింది, లాస్ట్ 70 సంవత్సరాల నుంచి దేశ ప్రతిష్ట ఎక్కడి నుంచి ఎక్కడికి వచ్చింది, ఇవన్నీ మన కళ్ళ ముందు ఉన్నాయి. ఇప్పుడు సుస్థిరమైన ప్రభుత్వం ఉన్నది. ఇప్పుడు మన దేశానికి గుర్తింపు ప్రపంచ దేశాలలో ఎక్కడి నుంచి ఏ స్థాయికి వచ్చింది. అంతకుముందుకు అధమ స్థాయి, భారతదేశం అంటే ఏదో ఒక పూర్ కంట్రీ, అంత బిచ్చగాళ్ళు ఉంటారు అన్న టైప్లో మనం తీసుకొచ్చిండ్రు. ఇప్పుడు భారతదేశం అంటే మనం ప్రౌడ్గా తలెత్తుకొని బతికే పరిస్థితి తీసుకొచ్చినాం. సో ఇక్కడే తెలిసిపోతుంది మనకు ఏ ప్రభుత్వాన్ని ఎన్నుకోవాలనేది, దాన్ని ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు.
మల్కాజ్గిరిలో ఎవరు వస్తే బాగుంది అనిపిస్తుంది?
ఎవరైనా ఇక్కడ మన ఇక్కడ ఎలక్షన్ అనేది వ్యక్తిగతంగా కాదు, ఇప్పుడు దేశానికి ఎవరు వస్తే ముఖ్యము.
ఓకే, దేశం రావాలంటే ఫస్ట్ ఇక్కడ రావాలి కదా.
ఇక్కడ వ్యక్తి ఎవరు అనేది అసలు క్యాండిడేట్ అనేది కన్సిడరేషన్ కాదు.
ఓకే.
ఇక్కడ ప్రధానంగా ఏ పార్టీ ఎజెండా ఏంది, ఏ పార్టీ దేశానికి గుర్తింపు తీసుకొస్తున్నది, దేశాన్ని డెవలప్ చేస్తున్నది, ఇప్పుడు యువతకి ఇప్పుడు ఏది మనకు భవిష్యత్తు చూపిస్తున్నది, దేశంలో ఉన్న సమస్యలను ఏది సాల్వ్ చేస్తున్నది, దేశ ప్రగతికి ఏది దోహదపడుతున్నది, ఇది ఆలోచించి ఏ పార్టీ కావాలనేది మనం ఆలోచించుకోవాలి. అంతేగాని వ్యక్తిగతంగా ఇప్పుడు పోటీ కాదు. ఇప్పుడు క్యాండిడేట్లు ఎవరైనా ఉండాలి, ఎవరున్నారనేది ముఖ్యం కాదు. క్యాండిడేట్ను ఎవరున్నా కానీ దేశానికి ఎవరు ముందుకు తీసుకెళ్ళాలి, ఎవరైతే ప్రధానిగా ఏ పార్టీ అయితే వాటి భావజాలాలు ఏమున్నాయి, వాళ్ళ ఉద్దేశాలు ఏమున్నాయి, వాళ్ళు ఇంతకుముందుకు ఏం చేసిండ్రు, ఇప్పుడు ఏం చేస్తున్నారు, ఇవి మనము కన్సిడరేషన్లో తీసుకొని మనం ఎలక్ట్ చేసుకోవాలి.